వైసీపీ ఫీజు రియంబర్స్మెంట్పై ధర్నా చేయడంపై మీ అభిప్రాయం?
చూస్తుంటే నవ్వొస్తుంది వీళ్ళు చేసే కార్యక్రమాన్ని చూస్తుంటే. గవర్నమెంట్ వచ్చిన 9 నెలల్లోనే కొంతమందికి, మొత్తానికి కాదు కొంతమందికి వేశారు చంద్రబాబు గారు. ఇప్పుడు 50,000 వేయాల్సిన వాళ్ళకి 25,000 వేశారు, 30,000 వేయాల్సిన వాళ్ళకి 15,000 వేశారు. ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడు గాలిలో పడుతుంది. నువ్వు నీ ఇష్టరాజ్యంగా అప్పులు చేసేసి వెళ్ళిపోయిన వ్యక్తివి నువ్వు. అలాంటి వ్యక్తివి ఈ రోజు అన్ని సమకూర్చి మళ్ళీ ఎక్కడెక్కడ డబ్బు ఉంది, ఎక్కడెక్కడ మనం ఇదయ్యాము, ఎక్కడెక్కడ ఎక్కువ ఖర్చులు పడడం చూసుకొని ఒక పద్ధతిగా వీళ్ళకి ఈ రోజు ఇప్పుడు 15,000 వేసాం, తర్వాత ఒకళ్ళకి 25,000 వేసాం, నెక్స్ట్ మళ్ళీ టర్మ్ లో ఇంకో 2 నెలలు 3 నెలల తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి వేద్దాం అనే క్రమంలో చంద్రబాబు గారు, pawan kalyan గారు, నారా లోకేష్ బాబు గారు ఒక దిశగా నడుస్తుంటే దాన్ని నువ్వు బురద జల్లాలని చెప్పి నువ్వు నిన్ను ఏదో మర్చిపోయారు, మళ్ళీ కుర్రాళ్ళని రెచ్చగొడదాము, మనకి మన ఎమ్మెల్యేలు మన ఎంపీలు ఓడిపోయిన మన రౌడీ బ్యాచ్ వెళ్ళినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, కనీసం నేను వెళ్తున్నా కూడా జనాలు అక్కడ స్పందించట్లేదు, కనీసం యువత మీదకు మళ్లించి యువతను రెచ్చగొడదాం అనే ప్రయత్నం, బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కడా లేదు జగన్మోహన్ రెడ్డి, ఇది గుర్తుపెట్టుకో. అసలు యువత గురించి మాట్లాడే నైతికత విలువ కూడా నీకు లేదు. ఎందుకంటే ఏ రోజు జాబ్ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, రిలీజ్ చేసావా నువ్వు? స్కాలర్షిప్లు ఇచ్చేవా? నారా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ప్రతి స్టూడెంట్ కి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ ఇచ్చారు. నువ్వు ఎక్కడిచ్చావు? ఆ డబ్బులు తీసుకెళ్ళి నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీలలో తీసేసి ఆ లోన్ డబ్బులన్నీ తీసుకొచ్చి అమ్మఒడి పథకం అని పెట్టేసి, నానబుడ్డి అని పెట్టేసి ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీలో డబ్బులన్నీ తీసుకొచ్చి ఇటు ఇచ్చి అసలు స్కాలర్షిప్లు ఎత్తేసి ఈ డబ్బులంతా ఇటు మళ్ళించావు, నీ సూట్ కేసు కంపెనీలకు మళ్ళించావు నువ్వు. నువ్వు స్టూడెంట్ల గురించి మాట్లాడి, విద్యార్థుల గురించి మాట్లాడి నైతిక విలువలు లేని వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అది కేవలం జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇప్పుడు నారా లోకేష్ గారు కానీ మొన్న అసెంబ్లీలో చెప్తూ మే నెలలో మేము తల్లి వందనం ఇస్తాము అని చెప్పారు. దానికి చెప్పినా కానీ వీళ్ళు ధర్నా నిర్ణయించడంపై మీ అభిప్రాయం?
అవునండి, ఇప్పుడు మొన్నటి దాకా ఏమన్నారు? తల్లికి వందనం ఏది, తల్లికి వందనం ఏది, తల్లికి వందనం ఏది అని అడిగారు. ఈరోజు తల్లికి వందనం మే నుంచి ఇచ్చేస్తున్నారు కదా, మే నుంచి ఇచ్చేస్తే సక్సెస్ అయిపోద్ది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఎక్కగానే వితంతువులకి, వృద్ధులకి, హ్యాండిక్యాప్లకి పెన్షన్ పెంచి 2,000 కూడా ఎక్స్ట్రా చేసి 3,000 ఉన్న పెన్షన్ 4,000 చేసిన ఘనత, దానికి మళ్ళీ 2 నెలలు బోనస్ ఇచ్చిన ఏదైతే స్కీమ్ ఉందో అది ఎంతో సక్సెస్ అయిపోయింది, అది ఎక్కడికో వెళ్ళిపోయింది. దాన్ని జీర్ణించుకోలేదు నువ్వు. ఇప్పుడు 2 నెలల ముందే నీకు చెప్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏమని చెప్పారు? నా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు కానీ, మే నెలలో మేము తల్లికి వందనం ఇస్తున్నాం, ఇంటికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మేము ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నాం అని ఇచ్చారు. అది మళ్ళీ ఎక్కడ సక్సెస్ అయితే నిన్ను ఎక్కడ కనుమరుగు చేస్తారు అనేసి ఈ రోజు నువ్వు స్టూడెంట్ యూనియన్ రెచ్చగొట్టడానికి ఈ దిశగా మొదలయ్యావు. మళ్ళీ నువ్వు గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి, ఇక నీ ఆటల సాగం, నీకు ఇంకా ముగింపు పలుకు, ఇది అయిపోయింది.